హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి భోజనాల్లో, పండగ రోజుల్లో, గుడిలో ప్రసాదం, వేడివేడి అన్నం, పప్పు, కూరలతో అరిటాకులో భోజనం చేస్తుంటే అబ్బా, ఆ ఫీలింగే వేరు కదా! ఆ వాసన, ఆ రుచి అద్భుతం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, మన పెద్దలు అరిటాకులోనే ఎందుకు తినమన్నారు? ఇవి కేవలం ఒక సంప్రదాయమా, లేక దీని వెనుక ఏదైనా పెద్ద సైన్స్ ఉందా? ఫ్రెండ్స్, మన పూర్వీకులు నిజంగా జీనియస్లు. aritaaku bhojanam వెనుక ఉన్న సైన్స్ తెలిస్తే మీరు షాక్ అవుతారు. మొదటిది, న్యాచురల్ యాంటీఆక్సిడెంట్లు. అరిటాకులో పాలీఫెనాల్స్ అనే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. మనం వేడి అన్నం వడ్డించగానే అవి మన ఆహారంలో కలిసిపోయి మనల్ని ఎన్నో రోగాల బారి నుండి కాపాడతాయి. రెండోది, ఇది ఒక న్యాచురల్ యాంటీబ్యాక్టీరియల్ ప్లేట్. దీనిపై క్రిములు, బ్యాక్టీరియా చేరవు. మన ఆహారం ఎప్పుడూ ఫ్రెష్గా, పరిశుభ్రంగా ఉంటుంది. మూడోది, ఇది పర్యావరణానికి మనమిచ్చే బహుమతి. ప్లాస్టిక్లా కాదు, ఇది వాడిన తర్వాత సులభంగా మట్టిలో కలిసిపోతుంది. దీనివల్ల పర్యావరణానికి మేలు చేసిన వాళ్లమవుతాం. ఇంకా దీనివల్ల కెమికల్స్ మన కడుపులోకి వెళ్లే ఛాన్సే లేదు. మనం ప్లేట్లను కడిగే సబ్బుల అవశేషాలు మన ఆహారంలో కలవవు. అంతేకాదు ఫ్రెండ్స్, aritaaku వాసనకు మన భోజనం రుచి రెట్టింపవుతుంది, జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. ఇది చాలా హైజీనిక్ కూడా. చూశారా, ఒక చిన్న అరిటాకులో మన ఆరోగ్యానికి, పర్యావరణానికి ఎన్ని లాభాలు ఉన్నాయో! ప్లాస్టిక్తో నిండిపోతున్న ఈ రోజుల్లో మన పూర్వీకులు మనకు ఎంత గొప్ప జీవన విధానాన్ని ఇచ్చారో అర్థమవుతోంది కదా! ఇది మన సంస్కృతిలో భాగం మాత్రమే కాదు, ఒక scientific and sustainable lifestyle. So next time మీకు అరిటాకులో తినే అవకాశం వస్తే దాన్ని కేవలం భోజనంలా కాకుండా ఒక ఆరోగ్యకరమైన అనుభవంగా ఆస్వాదించండి. మరి aritaaku భోజనంతో మీకున్న బెస్ట్ మెమరీ ఏంటి? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ మంచి విషయం అందరికీ తెలియాలి కదా! సో ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన సంప్రదాయాల వెనుక ఉన్న సైన్స్ గురించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.